I P L eighteenth season second week ముగింపు స్టేజ్లో ఉంది. సో ఇవాళ ఒక ఇంట్రెస్టింగ్ ఫైట్ జరగబోతుంది బెంగళూరు చిన్నస్వామి స్టేడియం వేదికగా. ఏదైతే ఒక ఈ సీజన్లో వరుస విజయాలతో పాయింట్ల పట్టికలో టాప్ ప్లేస్లో ఉన్న రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు గుజరాత్ టైటాన్స్తో తలపడబోతుంది. సో ఎప్పుడు ఐపీఎల్లో సీజన్ స్టార్ట్ అయినా చాలా అంచనాలతో అడుగు పెడుతూ ఉంటుంది రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు. సో ఈ సీజన్లో మాత్రం కాస్త భిన్నంగా ఫస్ట్ ఇప్పటివరకు ఆడిన రెండు మ్యాచ్ల్లో కూడా మంచి విజయాలను అందుకుంది. కంప్లీట్గా అన్ని కేటగిరీస్లో కూడా, అంటే బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్ మూడిట్లో కూడా కంప్లీట్ డామినేట్ చేస్తూ ఈ విజయాలను అందుకుంది. సో ఇవాళ మ్యాచ్లో కూడా ఆర్సీబీనే ఫేవరెట్, ఎందుకంటే హోమ్ గ్రౌండ్లో ఆడుతున్నారు వాళ్ళు. బెంగళూరు అనగానే ఒక ఆర్సీబీకి ఎలాంటి ఫాలోయింగ్ ఉంటుందో మనం చెప్పక్కర్లేదు. At the same time Bengaluru pitch అనగానే మోస్ట్ ఒక రన్ ఫెస్టివల్గానే చూస్తారు. సో చేజింగ్ జట్లకి ఎక్కువ అవకాశం ఉంటుంది. సో ఇక్కడ బెంగళూరు రికార్డ్ కూడా దాదాపుగా ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉంది. సో మొత్తం మీద రజత్ పటిదార్ కెప్టెన్సీలో బెంగళూరు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఈ సీజన్లో అంచనాలకు తగ్గట్టే రాణిస్తుంది. కోహ్లీ, ఫిల్ సాల్ట్, అలాగే లివింగ్ స్టోన్ కానీ రజత్ పటీదార్ కానీ కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడుతూ ఒక కంప్లీట్ బ్యాటింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కంప్లీట్గా తమ రోల్స్కి న్యాయం చేస్తున్నారని చెప్పుకోవాలి. అటు బౌలింగ్లో హ్యాజిల్వుడ్ ఏదైతే ఇంజరీ కారణంగా ఛాంపియన్స్ ట్రోఫీకి దూరమైన తర్వాత హ్యాజిల్వుడ్ ఫిట్నెస్ మీద చాలామందికి అనుమానాలు ఉన్నాయి. అంటే కంప్లీట్గా ఆడగలుగుతాడా, అసలు అందుబాటులో ఉంటాడా? కానీ వాటిలన్నింటినీ పటాపంచలు చేస్తూ ఒక అద్భుతమైన పెర్ఫార్మెన్స్ ఇస్తున్నాడు హ్యాజిల్వుడ్. కీలకమైన వికెట్లు పవర్ ప్లేలోనే తీస్తున్నాడు ప్రత్యర్థి జట్లు ఇవి. అలాగే భువనేశ్వర్ కుమార్ కూడా తోడయ్యాడు. ఫస్ట్ ఒక మ్యాచ్కు దూరమైనా కూడా ఫిట్నెస్ స్ట్రగుల్స్తో సో మళ్ళీ భువనేశ్వర్ కుమార్ రీఎంట్రీ ఇవ్వడం సో స్థాయికి తగిన ప్రతిభ. ఎందుకంటే చాలా ఐపీఎల్లో మోస్ట్ ఎక్స్పీరియన్స్డ్ బౌలర్గా అతనికి ఎంత రికార్డు ఉందో మనం చూసాం సన్ రైజర్స్ తరపు ఆడినప్పుడు భువనేశ్వర్ కుమార్. సో అలాగే సుయాష్ శర్మ కానీ యష్ దయాల్ కానీ మనం లాస్ట్ మ్యాచ్లో చూసాం యష్ దయాల్ ఎంత కీలకంగా ఉన్నాడో. డెత్ ఓవర్స్లో అద్భుతంగా బౌలింగ్ చేసి ఒక వరుసగా రెండు వికెట్లు ఒకే ఓవర్లో తీయడం ద్వారా మ్యాచ్ని గెలిపించాడు. సో ఇటువంటి బౌలింగ్ డిపార్ట్మెంట్ అలాగే బ్యాటింగ్ కూడా కంప్లీట్గా డామినేట్ చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా హోమ్ గ్రౌండ్లో బెంగళూరే ఫేవరెట్. ఇక గుజరాత్ టైటన్స్ కూడా మనం తేలిగ్గా తీసుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే గుజరాత్ టైటన్స్ కూడా ఈసారి కాన్ఫిడెంట్గా ఒక స్ట్రాంగ్ బ్యాటింగ్ లైనప్, బౌలింగ్లో కూడా బాగుంది. సో స్ట్రాంగ్ బ్యాటింగ్ లైనప్ చూసుకోవచ్చు. గిల్ కానీ, సాయి సుదర్శన్ కానీ, బట్లర్ కానీ ముగ్గురు కూడా టాప్ ఆర్డర్లో ముగ్గురు కూడా కన్సిస్టెంట్గా రాణిస్తున్నారు. వాళ్ళ గెలిచిన విజయ వాళ్ళ గెలిచిన మ్యాచ్ల్లో వీళ్ళ ముగ్గురే కీ రోల్ ప్లే చేశారు. సో అలాగే బౌలింగ్లో రషీద్ ఖాన్, రబడా. సో అలాగే రషీద్ ఖాన్ మనం చూసుకోవచ్చు గత మూడేళ్లుగా గుజరాత్ టైటాన్స్కి ఒక కీ బౌలర్గా ఉన్నాడు. అయితే లాస్ట్ సీజన్లో అంతగా ఆకట్టుకోలేకపోయినా ఈ సీజన్లో కూడా ఇంకా పూర్తి స్థాయిని ప్రదర్శన అతని నుంచి ఇంకా రాలేదు. సో మేబీ మేబీ ఈ మ్యాచ్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కానీ అతనికి ఒక సవాలు, బెంగళూరు పిచ్ ఒక ఫ్లాట్ వికెట్ ఉంటుంది కాబట్టి ఎంతవరకు మరి ఆర్సీబీ బ్యాటర్ని కట్టడి చేస్తాడనేది రషీద్ ఖాన్కి ఒక సవాల్. అలాగే రబాడా లాస్ట్ మ్యాచ్లో మంచి పెర్ఫార్మెన్స్ ఇచ్చాడు. ఇక రబాడాతో పాటు హైదరాబాదీ పేసర్ మహమ్మద్ సిరాజ్ గుజరాత్కి ఆడుతున్నాడు ఈ సీజన్లో. సో ఫస్ట్ మ్యాచ్లో ఫెయిల్ అయ్యాడు, తర్వాత గత మ్యాచ్ లాస్ట్ మ్యాచ్లో అతను మళ్ళీ ఫామ్ అందుకున్నాడు. లైన్ అండ్ లైన్తో బౌలింగ్ చేసి వికెట్లు తీశాడు, రెండు కీలక వికెట్లు. సో అదే అతనికి తోడు ప్రసిద్ధ కృష్ణ కూడా లాస్ట్ మ్యాచ్లో ఆకట్టుకున్నాడు. సో మొత్తం మీద పేస్ బౌలింగ్ విభాగంలో రబాడా, సిరాజ్, ప్రసిద్ధ కృష్ణ ఈ ముగ్గురు మీద అంచనాలు ఉన్నాయి. స్పిన్ విభాగంలో ఖచ్చితంగా రషీద్ ఖానే కీ ప్లేయర్. మొత్తం మీద ఇక్కడ గత రికార్డులు చూసుకుంటే head to head records Gujarat మీద ఆర్సీబీదే పైచేగా ఉంది. ఇరు జట్లు కూడా ఫైవ్ టైమ్స్ తలపడ్డాయి హెడ్ టు హెడ్. సో మూడు సార్లు బెంగళూరు గెలిచింది, రెండు సార్లు గుజరాత్ గెలిచింది. ఇక పిచ్ విషయానికి వస్తే ఖచ్చితంగా టూ హండ్రెడ్ ప్లస్, ఎందుకంటే బెంగళూరులో ఎప్పుడు మ్యాచ్ జరిగినా at least min minimum score one eighty plus ఉంటుంది. సో ఇరు జట్లో కూడా ఒక టీ ట్వంటీ హిట్టర్స్ ఉన్నారు కాబట్టి two hundred plus two twenty above కూడా వచ్చినా మనకి ఆశ్చర్యపోని అవసరం లేదు. సో బెంగళూరు పిచ్ అంటేనే ఒక ఫ్లాట్ వికెట్, బౌలర్లకి ఇక్కడ ఖచ్చితంగా ఒక చేదు జ్ఞాపకం కాళరాత్రులుగానే మిగులుతాయి. సో మరి బౌలర్లకి ఈ పిచ్ మీద ఎలా సవాల్ సవాల్ ఎదుర్కొంటారనేది బౌలర్లకి అతిపెద్ద పరీక్షగా చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఇరు జట్లలో కూడా బలాబలాల పరంగా దాదాపుగా అంటే ఆర్సీబీనే ఎడ్జ్గా ఆర్సీబీకి ఎడ్జ్ ఉందని చెప్తున్నప్పటికీ కూడా ఇరు జట్ల బలాబలాల పరంగా చూసుకుంటే ఒక హోరాహోరీ పోరైతే ఖచ్చితంగా చిన్నస్వామి స్టేడియం వేదికగా జరగబోతుంది.